క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయం పదకొండవ వచనం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగచేసేదను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మునుపటి కన్నా అధికమైన మేలు నేను నీకు కలగచేస్తానని దేవుడు చెప్తున్నాడు. ఎలాంటి కృంగుబాటులో నువ్వు కృంగిపోయి ఉన్నావో, ఎలాంటి సమస్యల గుండా, ఎలాంటి ప్రాబ్లం గుండా నువ్వు వెళ్తూ ఈ పరిస్థితి నుంచి నన్ను తప్పించి వారెవరు, విడిపించి వారెవరు, సహాయం చేయవారు ఎవరు అని నువ్వు కృంగిపోతున్నావు. అయితే దేవుడు చెప్తున్నాడు, మునుపు నీ జీవితంలో మేలు చేసిన వాటిని జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే దేవుడు చేసిన మేలు నువ్వు జ్ఞాపకం చేసుకుంటావో అప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి ఏమాత్రం కృంగిపో. దావీదు భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోవద్దని. అవును, నిజంగా దేవుడు చేసిన ఉపకారంలో మర్చిపోతేనే మనం కృంగిపోతామండి. మునుపు నీ జీవితంలో మేలు చేసిన దేవుని యొక్క కార్యాలను గుర్తు పెట్టుకుంటే ఆ కార్యాలను బట్టి ఇప్పుడున్న పరిస్థితి నుంచి దేవుడు నన్ను విడిపిస్తాడని నువ్వు నమ్ముతావు. మునుపు నిన్ను విడిపించిన దేవుడు, నీకు సహాయం చేసిన దేవుడు, అన్ని విషయాల్లో నీకు మేలు చేసిన దేవుడు అంతకన్నా అధికంగా మునుపు నీ జీవితంలో చేసిన దానికన్నా అధికంగా నీ జీవితంలో మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి అధికమైన మేలు దేవుని చేత పొందుకొని అన్ని విషయాల్లో దేవుని చేత ఆశీర్వదించబడు. అటు రీతిగా దేవుడు నీకు అన్ని విషయాలు సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోక తండ్రి యొక్క ప్రార్థనలు కృష్ణ ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. మునుపటి కన్నా అధికమైన మేల చేత నీ బిడ్డలను తృప్తిపరిచి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.